అబ్బా! రే మారుతి, కోతి పనులు చేసావంటే చంపేస్తాను. ఓహో, నువ్వు కోతివేగా? పొద్దున్నే నన్ను ఎందుకు ఇలా వైపు తిట్టావు? ఆ గాడిద ఎక్కడరా? నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాడే నా కొడుకు రాసుకెళ్ళి, వాడిని అనాలరా. మీ ఇద్దరిని ఏమని ప్రయోజనంలే. ఏమిట్రా ఒళ్ళోకి వచ్చి కూర్చుంటున్నావు? కాకపడదామనా? నేను చచ్చిలా లొంగను. నా బాధ నీకేం తెలుస్తుందిరా? నా కొడుకు లాంటి వెధవ కొడుకు నీకు కూడా ఒకడు ఉంటే అప్పుడు తెలిసేదిరా నా బాధ ఏమిటో. ఓరి నిన్ను తగలట్ట, వాడిని తిట్టినప్పుడల్లా నా ఒంటి మీద ఉచ్చబోస్తావేంట్రా? ఉండు, నీ సంగతి చెప్తాను.
అబ్బా, ఏమిట్రా తమ్ముడు ఇది?
ఆ సరే గాని ఆ బడుద్దాలు ఇద్దరిని పిలు.
ఏ బడుద్దాయిలు?
ఇంకా ఇంట్లో ఎవరున్నారు? నీ కొడుకు నానిగాడు, నా కొడుకు చంటిగాడు.
వాళ్ళ వాళ్ళు ఎప్పుడో కాలేజీకి వెళ్ళిపోయారు.
ఎనిమిదిన్నరక ఇంత పొద్దునేనా?
పాపం ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలని బాబా బామర్ది పంతం పట్టి మరీ చదువుతున్నారా.
ఏంటి ఏంటి చెప్పు.
హాఫ్ ఇయర్లీ మార్క్స్ ఇచ్చాడు బావా.
ఏది చదువు? ఇంగ్లీష్ లో ఎన్ని?
Zero.
Very good. Telugu?
Zero.
Very very good. Maths?
Zero.
ఓహో, bumper good. Science? Okay. History?
Same ball.
ఏది? ఫుట్బాల్?
వాలీబాల్.
ఓకే. చూసారా అన్ని సబ్జెక్ట్స్ లో ఎలా యూనిఫార్మిటీ మెయింటైన్ చేశాను? All zeros.
నేను మెయింటైన్ చేశాను బావా, కాకపోతే తెలుగులో నాకు ఐదు మార్కులు వచ్చాయి.
ఎలా వచ్చాయి? ఎందుకు వచ్చాయి? రాకూడదురా.
అదే నాకు అర్థం కావడం. తెలుగు పేపర్ కాదని రామ్ కోట్ రాశాను. ఆ పంతులు గారు రామ్ భక్తుడు ఉంటాడు, ఐదు మార్కులు వేశాడు.
Nani, this is too much. ఇదే లాస్ట్ టైం. ఇంకోసారి జీరో కన్నా ఎక్కువ వచ్చిందో పేలిపోద్ది.
నో బావా, I will maintain zeros. అది సరే బావా, మన మార్కుల సంగతి లడ్డు మాకు తెలుస్తేమో.
You mean my fat daddy?
Yeah.
ఆయన ఫుల్ చేయటం ఎంతసేపు రా? Half a second.
Hello.
ఏమిటండి హలో? ఏమిటి హలో? మీరు అర్జెంటుగా కాలేజీకి రాకపోతే మీ అబ్బాయిని మీ మేనల్లుణ్ణి ఇద్దరిని డిబార్ చేసి అవతల పడేస్తాను ఏమనుకుంటున్నారు? నేను అసలే ప్రిన్సిపాల్ని.
తొందరపడకండి, నేను వెంటనే వస్తున్నాను.
ఏమిట్రా తమ్ముడు ఏమైంది?
ఏమైందా? బూతులు వస్తున్నాయి కానీ మాట్లాడు.
ఏ, ఎవరయ్యా ప్రిన్సిపల్?
నేనే.
నువ్వా? నీ ఫేస్ చూస్తుంటే ప్రిన్సిపల్ కనపట్లేదే.
ఏ గాడిదలు కాసేవాళ్ళ కనిపిస్తున్నానా? అవును బాబు, ఐదు వందల గాడిదలు కాస్తున్నాను. ఇంతకే తమరెవరు?
రాజా తండ్రిని.
ఇన్నాళ్ళు మీ వాడు ఈయనే మా డాడీ అని ఓ చండాల మొహం అని చూపిస్తున్నాడు. డియర్ లెక్చరర్స్, ఈయనే పోకిరి రాజా గారి తండ్రి గారు.
నమస్కారం.
ఏ కార్తలో కన్నారండి వాడిని? చిత్తకార్తలోనా చెత్తకార్తలోనా?
That's all right. ఇంతకీ మా వాడిని ఎందుకు డిపార్ట్ చేస్తున్నానండి?
ఎందుక? హాఫ్ ఇయర్లీ ఎగ్జామినేషన్ లో ఇద్దరికి చెరు అరడని సున్నాలు వచ్చాయి. పైగా వాళ్ళిద్దరు కాలేజీకి వస్తే ఆడపిల్లల హడలు, మాస్టర్లకి దడ. అసలు వాళ్ళని కాదండి అనాల్సింది, వాళ్ళ కన్నందుకు మిమ్మల్ని అనాలి. పెద్ద పెద్ద మీసాలు పెంచుకుని పచ్చకోటేసి తిరిగితే సరిపోదండి, పిల్లల్ని కాస్త పద్ధతిగా పెంచడం కూడా నేర్చుకోవాలి. అలాంటి పిల్లలు నాకుంటే ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్చి అవతల పడేసేవాడిని.
ఇప్పుడు నేను మాత్రం కాల్చలేదనే.
డాడీ డాడీ,
అమ్మా అమ్మా,
ఏమిట్రా ఇవి మీ చేతుల్లో?
నాకు నానికి షీల్డ్స్ ఇచ్చారు అత్తయ్య.
అవునమ్మా, షీల్డ్ ఇచ్చారు మాకు.
ఎంత బాగున్నాయిరా.
Daddy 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 మా ఇద్దరిని కంగ్రాచులేట్ చేయి డాడీ.
దేనికిరా?
కాలేజ్ లో వాడు నేను ఫస్ట్ సెకండ్ వచ్చాం.
ఓహో, ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ నేనే.
వీడు సెకండ్ అనమాట.
అబ్బా సూపర్ బ్రెయిన్ మావయ్య. బావకి నైన్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది, జస్ట్ టూ పర్సెంట్ తేడా, లేకపోతే వారంటీ కార్డు బద్దలయ్యేది.
ఇవాళ బదలవబోయే వాటి ముందు ఆ వరల్డ్ రికార్డు ఎంతరా?
మావయ్య ఈ రోజు బావ గర్భితంగా మాట్లాడతాడు. బావా
అరే మా మాస్టర్లు వచ్చారు.
ఓహో, వాళ్ళు మీ మాస్టర్లా?
అవును డాడీ.
ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాం కదా, బండ్లు తీసుకొచ్చారు.
కమాన్ డాడీ, ఇంట్రొడ్యూస్ చేస్తాను.
పదండి, రండి రండి రండి.
Thanks అండి, thanks thank you thank you very much, thank you very much.
Thank you thank you very much, శుక్రియా.
It's okay, thank you thank you.
చూడండి, మా అబ్బాయిల పట్ల మీరు చూపించిన అభిమానానికి మీ అందరికీ మిఠాయిలు తినిపించాలనిపిస్తుంది. ఒకసారి లోపలికి వస్తారా?
డాడీ డాడీ ఫస్ట్ మాకు తినిపించాలి కదా డాడీ.
చూడన్నా, వాళ్ళు గెస్ట్లు కదా, ముందు వాళ్ళకి తినిపించిన తర్వాత మీ ఇద్దరికి తినిపిస్తాను.
బావ ఎంత మంచాడో.
రండి.
ఎందుకు?
ఆడుకుంటాడు ఆడుకుంటాడు.
ఏరా పిక్ పాకెట్ ఫేస్ వెధవలారా, మీరు లెక్చరర్సా? ఏ కాలేజీలోరా?
తినండి రా, కడుపు నిండా తినండి.
బావా మిఠాయి తీగా ఉంటుంది కదా, పచ్చిమిరపకాయ బజ్జీలు తిన్నట్టు అమ్మో అయ్యని కాకుల్లో అరుతున్నారేటి?
డాడీ మా టీచర్స్ నన్ను కొడతావేంటి?
This is too much.
Three much.
రోడ్లంటే తిరిగే ఈ బడుద్దాయిలు మీ టీచర్సా?
సరే సరే వెళ్ళండి, తీసుకోండి, వెళ్ళండి వెళ్ళండి. ఓకే. అసలు డాడీ ఏది నమ్మడేంట్రా?
మీరిద్దరూ college first second.
First
Second.
అసలు మీరు కాలేజీకి వెళ్ళి ఎన్నాళ్ళైందిరా?
అమ్మో
ఎన్నాళ్ళైంది?
డాడీ
అయ్యయ్యో, ఎందుకురా పిల్లలు అలా చావగొడుతున్నా?
ఎందుక వీళ్ళిద్దరూ కాలేజీలో ఎన్నెన్ని దరిద్ర పనులు చేశారో ఇవిగో ప్రిన్సిపల్ గారు వివరంగా రిపోర్ట్ రాసి ఇచ్చారు. చదువు.
I did only five దరిద్రం పనులు డాడీ.
నేను సెవెను.
పోలేరా పాపం పిల్లలు.
వీళ్ళిద్దరికీ వారం రోజుల వరకు తిండి పెట్టాను వీలేదు. పెట్టేవా నీ ఎంత చూస్తాను.
బావా ఫుడ్ లేదంట.
ఫ్రూట్స్ పెడతారులే డాడీ.
ఆహా, ఫ్రూట్స్ ఫ్రూట్స్.
మావయ్య
డాడీ
అరే ఆగరా, ఆగరా, పెడతాను.
మావయ్య వచ్చి లడ్డు మావయ్య.
అరే ఆగ.
ఆపండి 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 అబ్బాయా, మీకు దండం పెడతాను, ఆపండి అబ్బాయా. అబ్బాయా నేరుగా పోతున్నారా?
అవునబ్బాయా, ఇప్పుడు దాకా అడ్డదారులు దొక్కి చిక్కుల్లో పడ్డాం. ఇక నుంచి ముక్సూటిగా వెళదాం అనుకుంటున్నాం.
ఇదిగో అబ్బాయా, నా కారు చెడిపోయింది కానీ కూర్చు ఎక్కడ తీసిపోతావా?
ఈ రోజు మాకేదో మంచి పని చేయాలనిపిస్తుంది, దా ఎక్కు.
ఏందబ్బాయా కోచ్ వెళ్తుంది కారు?
ఏమయ్యా ఫ్రీగా ఎక్కింది కాక ఏంటే ఫిట్టింగ్లు?
ఫిట్టింగ్లు కాదయ్యా, సరిగ్గా తోలుతుందో లేదని భయం పుట్టి అడిగినా.
ఇదిగో మా మారుతి ఏ క్లాస్ డ్రైవర్, త్వరలో విమానం కూడా తోలబోతుంది.
ఇప్పుడు కూడా విమానం తోలేట్టు తోలుద్దా?
ఏం తోలితే ఏందబ్బాయా?
పేణమయ్యా.
మా ప్రాణాలు ఏమైనా అనాకానీలయ్యే?
ఆ మాట నేను అన్నానా? ఎందుకయ్యా అట్ట మాట్లాడతావు, కళ్ళు పోతాయి. నేను చిన్న పిల్లండి కదా, లేక లేక పెళ్లి చూపులకు పోతున్నా, అందుకని అన్నా.
అమ్మాయి వాస్తులు బాగుంటాయా?
వాస్తులా? వాస్తులేందబ్బాయా, విచిత్రమైన ప్రశ్నలు వేస్తున్నారా మీరు?
అదే ఫిగర్ బాగుంటుందా అని.
ఎట్ట చదువుతావు అబ్బాయా? ఆ పిల్ల నన్ను చూడకపోయా, నేను ఆ పిల్లని చూడకపోతునే.
చూడలేదా? కనీసం ఆ ఇంట్లో మనుషులయ్యా తెలుసా నీకు?
మా నాయన కదా చూసిందే, నాకెట్ట తెలుసుదే?
నీ పేరేంటన్నా?
రాజా తమ్ముడు
రాసుకో. ఇంటి పేరు?
గోతినేని.
గోతినేని.
ఆ
రాసుకో. తండ్రి పేరు?
గోతినేని శేషయ్య.
గోతినేని శేషయ్య.
ఆ నెల్లూరు ఎడం చేతి పక్కన కొవ్వూరు లేదు, అదే మా ఊరు.
రాసుకో.
రాసుకున్నారా?
అది రాసి టూ డేస్ అయింది.
ఆ
పెళ్లి కూతురు ఏడుంటదన్నా?
హైదరాబాద్ లో పెద్ద మిద్దు ఉంది, ఆడుంటారు.
సో పెళ్లి కూతురు నువ్వు చూడలేదు, వాళ్ళు నిన్ను చూడలేదు.
లే అది కాదన్నా, ఇందాక నుంచి చూస్తున్నాను, ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఒకటి ఎవరంగా ప్రశ్నలు వేస్తున్నారు సిఐడి లాగా. ఏంది ఏందన్నా నవ్వుతారా?
ఇందాక గోతుల పాతే నువ్వు ఎట్ట ఉంటానని తలుచుకొని నవ్వుకుంటున్నా.
వామ్మో, ఏందబ్బాయి ఇది, నాకేడు పోతుంది, నేరుగా తీసుకుపోతానని చెప్పి గోతులో పెట్టారేందయ్యా? పాపం తగులుద్దయ్యా మీకు.
పాపమా?
ఆ గోతినేనూరు
నీ ఇంటి పేరేంటబ్బాయా?
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అబ్బయా?
గోతిలోనయ్యా.
మరి ఉండాల్సిన చోట ఉండవు కదా.
ఏందబ్బాయ్యా ఇంటి పేరు గోతిలో అడిగితే గోతిలో ఉండాలంటా నేను?
గోతులు కాకపోతే మరి ఏడెట్టుకుంటావు అబ్బయా?
ఇదిగో చూడబ్బాయో, మేము వారం రోజుల దాకా ఇంటికి పోలేం. పోతే మా నాన్న ఎర్ర కాల్చి వాతలు పెడతాడు. అందుకని మేము పెళ్లి కొడుకులా పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి అమ్మాయిని చూసుకుని బాగా మెక్కి మేము ఆడినే ఉంటాం. నువ్వు ఎన్నో రేసు తీసుకో.
రెస్టా?
మరి నా తిండి సంగతో?
మేము నీలాగా ఎరి పప్పడం కాదు కానీ నీకోసం పాలు, జ్యూసు, బ్రెడ్, జాము తెచ్చాం కానీ వారం రోజులు తింటూ ఇక్కడ పడుండు.
తింటే వరకు బాగానే ఉందే, ఆ తిన్న తర్వాత సంగతి ఏందా అని.
బుస్కియా లోపల బాగా స్టాకియా, డీ ఫ్రిడ్జ్ టైపియా. అచ్చా.
అయ్యో ఓరి నాయనో, నేరుగా తీసుకుపోతానని చెప్పి గోతులో పెడతారా?
దా.